ॐ శ్రీ సద్గురుభ్యో నమః.
వివేకచూడామణి నూట పద్దెనిమిదవ శ్లోకం. ముందు శ్లోకంలో చెప్పిన సత్వం యొక్క లక్షణాలు అహం గర్వం లేశమాత్రమైనా లేకపోవడం, యమనియమాలను పాటించడం, శ్రద్ధ, భక్తి, ముముక్షత్వం, అహింస, సత్యవ్రతం, అక్రోధం మొదలైన దైవీ సంపత్తిని కలిగి ఉండటం, అనిత్యమైన దేహేంద్రియాలపై విముఖతను కలిగి ఉండటం. మిశ్రసత్వానికి అంటే సత్వం అధికమై కొద్దిగా రజస్తమస్సులు ఉన్నప్పుడు దాని ధర్మాలు నిగర్వంగా ఉండటం, శ్రద్ధాభక్తులతో మోక్షాపేక్ష, దైవీ సంపత్తిని కలిగి ఉండటం, తద్వారా అసత్పదార్థాల మీద విరాగం, అప్పుడే సదా నిర్మలత్వం. మిశ్రస్య సత్వస్య భవంతి ధర్మాః స్వమానితాద్యా నియమాయమాధ్యాః శ్రద్ధా చ భక్తిశ్చ ముముక్షుతా చ దైవీ చ సంపత్తిరసన్నివృత్తిః.
సర్వం శ్రీ సద్గురార్పణం.